హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వెరీ హెల్దీ స్వీట్ అండి. అంటే రక్తహీనత, అలాగే మనకేంటంటే ఆరోగ్యకరంగా క్యారెట్, బీట్రూటు అలాగే కలుపుకుని హల్వాలా కానీ లేదంటే ఇదే లడ్డు అని కూడా అనొచ్చు, చేశానండి. చాలా బాగా కుదిరింది. ఇవాళ అమ్మవారికి నైవేద్యంగా కూడా పెట్టాను. దానికి చూడండి ఏంటంటే క్యారెట్ని మనం తీసుకుని పీల్ చేసుకోవాలండి. అలాగే బీట్రూట్ కూడా శుభ్రం చేసుకుని దాని రెండింటిని కలిపి, అంటే మనం క్యారెట్ హల్వా వేరేగా బీట్రూట్ హల్వా వేరేగా చేస్తాం కదా. బీట్రూట్ మెయిన్ ఎక్కువ రక్తం తక్కువ ఉన్న వాళ్ళు తీసుకుంటే కనుక చాలా మంచిదండి. దానిమ్మ ఒకటి, బీట్రూట్ ఒకటి. అలాగే దానికి ఏంటంటే మనం ఉత్తినే తినాలంటే ఇబ్బంది పడుతుంటారు కదా, పిల్లలకి ఇలా ఇస్తే కనుక చాలా మంచిదండి. అలాగే ఇందులో కొంచెం డ్రై ఫ్రూట్స్ అవి కూడా ఎక్కువ వేసాను. బాదం, పిస్తా, జీడిపప్పు ఇవన్నీ వేసి కొంచెం, అంటే మెయిన్ షుగర్ ఉంటుందండి. మెయిన్ ఏంటంటే క్యారెట్లో బీట్రూట్లో స్వీట్గానే ఉంటాయి కదా, అంటే మనం పచ్చివి తింటేనే చాలా తీయగా ఉంటాయి. దానికి బెల్లం కూడా చాలా తక్కువ తీసుకుంటే సరిపోతుంది. ఒక కప్పు తీసుకున్నాం అనుకోండి, బెల్లం పావు కప్పు అయితే సరిపోతుందండి. క్యారెట్ అలాగే బీట్రూట్ రెండు కూడా మనం ఏంటంటే తొక్క తీసుకుని శుభ్రం చేసుకోవాలండి. శుభ్రం చేసుకున్న దాన్ని మనం అయితే కోరుకోవచ్చు. చూడండి, మనం చీజ్ అవి కోరుతుంటాం కదండి, అలాగే క్యారెట్ కూడా కొన్నిట్లో కోరి వేస్తూ ఉంటాం కదా, పెరుగు వడ కానీ లేదంటే ఏదైనా బూందీ వాటిని చేసుకునేటప్పుడు వాటిలో వేసేటప్పుడు మనం ఏంటంటే కోరి వేస్తాం. కోరి వేసే కన్నా ఇదేంటంటే ఇలాగా మిషన్తో నేను చాలా సన్నగా తరిగానండి. లైక్ మనం ఏంటంటే బాల్స్లా చేసేటప్పుడు చక్కగా పర్ఫెక్ట్గా వస్తాయి ఉండలకి అని చెప్పేసి ఇలాగ నేను అయితే మనకి ఇది ఇలాగా దీంతో కోరుకోవచ్చండి. లేదా కనుక మనం ఏంటంటే సేమ్ ఆ మిషన్ చూపించాను కదా, ఆ మిషన్తో కూడా చేసుకుంటే కనుక చాలా సన్నగా కట్ అవుతాయి క్యారెట్ బీట్రూట్ రెండు కూడా. చూడండి, ఈ మధ్య ప్రతిదీ కూడా దానిమ్మ కానీ లేదంటే వాటర్ మిలన్ కానీ ఇంజెక్షన్స్ ఇచ్చి కలర్స్ ఎక్కిస్తున్నారు అంటున్నారు కదా. బీట్రూట్ అయితే ఎవ్వరు ఏది ఎక్కించక్కర్లేదండి. న్యాచురల్ కలర్ రెడ్ ఎలాగా ఉంటుంది కాబట్టి ఎక్కించిన అవసరం ఉండదు. అందుకనే మనకి బ్లడ్కి కూడా చాలా ఉపయోగం పడుతుంది ఇది. మనకి బ్లడ్ అది లేని వాళ్ళకి తీసుకుంటే చాలా మంచిది. చూడండి, బ్లడ్ లేని వాళ్ళనే కాదు, మెయిన్ ఏంటంటే ప్రతి వస్తువు కూడా అందరూ అన్నీ సమపాళ్ళలో తీసుకుంటే కనుక ఆరోగ్యం పర్ఫెక్ట్గా ఉంటుంది కదా. అలాగే డ్రై ఫ్రూట్స్ చెప్పాను కదండి, మూకుడు వేడి చేసుకున్న తర్వాత 2 స్పూన్స్ స్వీట్ కదా ఇది, నెయ్యి వేసుకుంటే బాగుంటుంది. లేదు కదా బటర్ అప్పటికప్పుడు చూపిస్తూ ఉంటాను కదా, చేసుకుని నెయ్యి వేసుకోవచ్చు. దాంట్లో నెయ్యి అయిన తర్వాత దాంట్లోకి మనకి మన దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ కిస్మిస్, నేనైతే ఈవేళ బాదం, జీడిపప్పు, పిస్తా వేసానండి. అవన్నీ సన్నగా తరిగినవి వేసి శుభ్రంగా వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. అదే మూకుట్లోకి మనం ఏంటంటే ఆ నెయ్యిలోకి కొద్దిగా ఈ క్యారెట్ బీట్రూట్ రెండు చక్కగా తరుక్కున్నవి శుభ్రంగా వేయించుకోవాలండి. అంటే పొడిగా, ఇంకా చాలపోతే ఒక్క స్పూన్ ఇంకో నెయ్యి వేయచ్చు. నెయ్యి వేసుకుని బాగా వేయించుకోవాలి. అంటే వాటర్ అది ఏం పోయకూడదు. అలా ముందు వేగిన తర్వాత, బాగా వేగిన తర్వాత ఒక పావు కప్పు పాలు వేసుకుంటే బాగుంటుంది ఉడకడానికి. లేదు కదా అలాగ పాలు ఇష్టం లేని వాళ్ళు ఒక పావు నీళ్ళు, ఒక కప్పు పావు కప్పు నీళ్లు పోసుకుని కూడా ఉడికించుకోవచ్చు. దాంట్లోకి స్వీట్ అన్నాం కాబట్టి ఇలాచీ పౌడర్ అండి. ఇలాచీ పౌడర్ కూడా వేసి శుభ్రంగా ఇవన్నీ మెత్తగా ఉడికే వరకు, చాలా దగ్గరగా అయ్యే వరకు మొత్తం మనం పోసిన నీళ్ళు అవనండి, పాలు అవనండి, మొత్తం ఎగిరిపోవాలి. ఎగిరిపోయిన తర్వాత మనం చెప్పాను కదా స్వీట్ ఎక్కువ పట్టదని, పావు కప్పు మనం ఒక కప్పు తురుము తీసుకున్నాం అనుకోండి, క్యారెట్ బీట్రూట్ కలిపి ఒక పావు కప్పు బెల్లం అయితే సరిపోతుంది. ఆ బెల్లాన్ని వేసి అదంతా కరిగే వరకు, చాలా దగ్గరగా అయ్యే వరకు ఉంచుకోవాలండి. ఇది స్వీట్ నిలవ కూడా ఉంటుందండి. చక్కగా పిల్లలకి బాల్స్లా చేసి ఉంటే కనుక ఈవినింగ్ వచ్చేసరికి రోజుకొకటి ఇస్తే కనుక చాలా మంచిది. ఎవరికైనా సరే, పెద్దవాళ్ళు తీసుకున్నా సరే ఈ స్వీట్ చాలా మంచిదండి. చూడండి, దానికి అలా వేగిన తర్వాత మొత్తం మనకు తెలిసిపోతుందండి. మెయిన్ ఏంటంటే ఆ నెయ్యి వదిలేస్తుంది, వేసిన 2 స్పూన్స్ అయినా సరే ఆ వదిలేసే వరకు మనం ఉంచుకోవాలి. మధ్య మధ్యలో చూసుకోవాలండి, అడుగంటకుండా మనం కదుపుకుంటూ ఉండాలి. దానికి అదే మనం ఇందాక డ్రై ఫ్రూట్స్ వేసాం కదండి, ఆ డ్రై ఫ్రూట్స్ వేయించిన కూడా ఇందులో సగం కలిపి అలా ఉంచుకున్న తర్వాత మళ్ళీ పైన మనం డెకరేషన్ కోసం వేసుకోవచ్చు. ఎన్ని వేసుకుంటే అన్ని. డ్రై ఫ్రూట్స్ కూడా చాలా మంచివి కదా, వేరేగా తినమంటే తినపని పిల్లలకి ఇలా కలిపిస్తే కనుక చాలా మంచిది. దాన్ని చూడండి, అలా అయితే కప్పులోకి తీసుకుని ఉంచేసుకోవచ్చండి, హల్వాలాగా ఉంటుంది. ఏ స్పూన్కి ఆ స్పూన్ తీసుకుని తినచ్చు. లేదు కదా దాన్ని సెపరేట్ చేసి ఇందాక చూపించాను కదండి, ఉండల్లా చేసి కూడా తీసుకుంటే చాలా బాగుంటాయి. మీరు కూడా ఈ స్వీట్ ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ పెట్టండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ చేసుకున్నట్టయితే కనుక ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో తప్పకుండా షేర్ చేయండి ఫ్రెండ్స్. మీరైతే స్వీట్ ఎలా చేస్తారో క్యారెట్ బీట్రూట్ వాడుకుని కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching Bramaras World. Sweet సూపర్గా వచ్చిందండి.